కూడా
మరి అథెంటికేషన్ ఉంది, రెడీగా ఉంది.
అతని బయోమెట్రిక్ సార్.
క్యాష్ ఇచ్చేయచ్చా? క్యాష్. ఈ రిసిప్ట్ ఎలాగా ఆమెకి ఇస్తామా రిసిప్ట్?
Receipt sir.
Yes.
మీరు సంతకం పెట్టారు, పెట్టి వాళ్ళ వాళ్ళు కూడా తీసుకోవాలి.
వాళ్ళ దగ్గర కూడా పెట్టించుకుని మనం తీసుకోవాలి.
అమ్మా, ఎప్పటి నుంచి పెరిగింది?
ఈ నెల పోయిన నెల ఏడు వేలు.
పోయిన నెల ఎంత వచ్చింది? ఏడు వేలు వచ్చింది. ఇప్పుడు ఇది నాలుగు వేలు. సంతోషమేనా? ఓకే. ఏం పేరు నీ పేరు?
గొడుగు మారుతాం.
మార్తమ్మ. ఇప్పుడు మరి ఈ డబ్బులు ఏం చేస్తావు?
మందులు మందులు వాడుకోను.
కొడుకులు లేరా?
అల్లుడి దగ్గర ఉంటున్నానండి నేను.
అల్లుడు దగ్గర ఉంటున్నా. మంచోడు అల్లుడు, వెరీ గుడ్.
బాగా చూస్తాను.
బాగా చూసుకుంటున్నాడా? మంచిది. మరి పెన్షన్ నీ దగ్గరే ఉంటుందా, ఆయన దగ్గర పెడతావా?
నా దగ్గర పెట్టి నాకు మందులు కొందరు కావాలి.
Okay, right, సంతోషం. రైట్.
Karlapalem head quarter sir ఇది, దాస్ నగర్ అంటారు.
మండల్ హెడ్ క్వార్టర్ ఇది చేద్దు కానీ ఇలా చూడండి.
Sir okay sir. Sridhar photo photo తీ సార్.
సంతోషమా అమ్మా? ఒకటో తారీఖునే వస్తుందా? మంచిదేనా? ఓకే.
సత్యనారాయణ ముందు పో, ముందు పో.
ఓకే. ఏం పేరు? సత్యనారాయణ. ఓకే. ప్రతిసారి ఒకటో తారీఖే వచ్చి ఇస్తున్నారా? ఇప్పుడు మీ పెన్షన్ పెరిగిందా? పెరిగింది. సంతోషమేనా? పిల్లలు ఏమైనా తీసుకుంటారా ఈ డబ్బు? లేదా? ఓకే.